మెదక్ జిల్లా తుప్రాన్ రెసిడెన్షియల్ స్కూల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్కూల్లో ఉన్న సమస్యలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పాఠశాల ఆవరణ శుభ్రంగా లేకపోవడం, విద్యార్థుల హాస్టల్ వసతి క్లాస్ రూమ్ గదులు ఒకే రూంలో ఉండడంతో అధికారులను పిలిపించి మాట్లాడారు. ఆర్డీఓ జయచంద్రరెడ్డి, మున్సిపల్ కమిషనర్ ఖాజా మొయినుద్దీన్లు తహసీల్దార్ విజయలక్ష్మిలను పిలిపించి స్కూల్ సమస్యలపై ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ అదనపు తరగతులు, హాస్టల్లో కుక్కలు రావడం, బెడ్స్ డెర్మటరీ లేకపోవడం, డ్రింకింగ్ వాటర్ సమస్య, కాంపౌండ్ సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు.
ప్రతిష్టాత్మకమైన పాత ఓల్డ్ ముప్పై ఐదు రెసిడెన్షియల్ స్కూల్స్లలో ఉన్నటువంటి ఈ స్కూల్ కూడా, అది కూడా పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గంలో ఉన్న స్కూలు, దీని పరిస్థితి ఏందో చూద్దామని వచ్చాం. సడన్గా స్కూలుకు సంబంధించిన అనేక సమస్యలు, అదనపు తరగతులు కావచ్చు, ఈ హాస్టల్లోకి కుక్కలు రావడం వల్ల వాళ్ళ రూములు కావచ్చు, బెడ్స్ డార్మెటరీ లేకపోవడం కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సంబంధించిన ఇష్యూ కావచ్చు, ద్వారా కొన్ని సూచనలు చేసినా కొంత సమస్య పరిష్కరించినాం. వ్యక్తిగతంగా కూడా అందరం బాధ్యత తీసుకొని ఈ యొక్క కలెక్టర్ గారిని కూడా విజిట్ చేయమని చెప్పినాం. దీని మిగతా లిఖితపూర్వక అంశాలు, అదనపు క్లాస్ రూమ్లకు సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గారితో కూడా మాట్లాడినాం. ఇవన్నీ కూడా వాళ్ళ డైరెక్టర్ రమణ కుమార్ గారితో కూడా మాట్లాడినాం. సంబంధించిన వాళ్ళతో లైబ్రరీ కట్టించేది కావచ్చు, ఇక్కడ వేరే వేణు కార్వా అనే వ్యక్తితోటి ఆ బెడ్స్ అన్ని కూడా డార్మెటరీ బెడ్స్ చేయించేది కావచ్చు. ఈ విధంగా అన్ని రకాల పనులు చేసే విధంగా కార్యక్రమం తీసుకుంటున్నాం. ఈ పాఠశాల వసతి సౌకర్యాలకు సంబంధించి పట్టణంలో మిగతా వాళ్ళందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.